యోహమున పైబడి అనామకమైన సించు ఆనిరమే ముత్యమట్లు నైని నా సంస్థితమై తనర్చు ఆనిరమే శుద్ధియబడి మణిత్వముగా సముచిత పౌరుష ఋతు ఇటు అధమ మధ్యమ ఉత్తమ గొలుచు వారికి.
విద్య.
విద్య నిగూఢ గుప్తమగు విత్తము రూప పురుషానికి విద్య యశస్సు భోగం విద్య గురుండు విదేశమందుడు విద్య విశిష్ట దైవతం విద్య కిసాటి ధనం విద్య రూపాయ పూజితం విద్య నెరుంగని వాడు మధ్యుడే.
మేడిపండు.
మేడి పండు చూడు మేమై ఉండు పొట్ట విప్పి చూడు పురుగుయుండు పురికి వాయి మది బింక మీ విశ్వదభిరమ వినురా వేమ.
ఉప్పు కప్పురం.
ఉప్పు కప్పు రంబు నొక్క పొయ్క రెండు చూడ చూడ జాడ వేరు పురుషు యందు పుణ్య పురుషుడు వేరయా విశ్వదభిరమ వినురా వేమ.
ధనపతి.
ధనపతి సకుడయు నెనయంగ శివుడు భిక్షమెత్తకు వైచి తన వారికి ఎంత కలిగిన ధన భాగ్యంతేయు
తన భాగ్యమే తనకుగాక.
నుగాక తథ్యము సుమతి.
ఇది కుప్పించి.
కుప్పించి ఎగసిన కుండయంబుల కాంతి గగన భాగంపై కప్పికొనగా పురికిన నోర్వక ఉదరంబుయోనున్న జగమున ప్రేగుణ జగతి కథయ చక్కంబు చేపట్టి తనుకైచురయము పైనుయ పచ్చడి పటము జాడ నమ్మితి నారావు అకుబాటు చేయ నమ్మిను మసి మరయ సిగువ కడికి అంగించు సింగం కరణి మెరసి నేడు భీష్మానికం.
ఓ my God. నేడు భీష్ముని చంపుదు
నీరు గాతు మీటి పేరు
విడువు మర్జునాయనుచు
నాయు విష్ణు
చనుజన్.
దిగుడా.
Very good, very good, great. Aishwarya Moksha Narasimha, super excellent Narsi, I love you.